ఓం శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం పార్వతీ పరమేశ్వరానుగ్రహ సిద్ధ్యర్థే. ఫిబ్రవరి నెల 17వ తారీఖుని మంగళవారం మాఘ బహుళ అమావాస్య. ఆ రోజు రాహుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం రోజు నుండి ప్రారంభమయ్యి 17వ తారీఖు మంగళవారం మాఘ బహుళ అమావాస్య నుండి ప్రారంభమయ్యి 1వ తారీఖు మార్చి 2026 వరకు కూడా 5 గ్రహాలు మిథున లగ్నంలోకి రావడము, ఈ పంచగ్రహాల కూటమి వాటి యొక్క ప్రభావం వల్ల ఏ రాశి వారు ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతారు, ఏ రాశి వారికి అదృష్ట యోగం కలిగేటువంటి అవకాశం లభిస్తోంది, 5 గ్రహాలు ఒకే స్థానంలో ఉచ్చస్థితిలో చూస్తున్నాయా లేక శనీశ్వరుని మూల త్రికోణంలో చూస్తుందా, గురువుని బలాయుక్తంతో అయ్యే విధంగా ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావం ఉంటుందా, కేతుస్థానం ఆధారపడి మేషం నుంచి మొదలుకొని మీనం వరకు కూడా ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావం వల్ల ఏదన్నా పెను ప్రమాదాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయా, అసలు ఫిబ్రవరి 17వ తారీఖు నుంచి మార్చి 1వ తారీఖు వరకు కూడా ఏ విధమైనటువంటి మార్పులు మీ మీ యొక్క జాతకంలో జరుగుతున్నాయి, ఏ రాశి వారు వేదాంత పరంగా లేదా వైజ్ఞాన పరంగా లేదా ఆధ్యాత్మిక పరంగా వారి యొక్క రంగాలు మార్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతోంది, ఒంటరితనం అనేటువంటిది ఏ రాశి వారిని ఒంటరితనంగా చేయబడుతున్నారు, బంధువర్గం నుంచి దూరంగా నెట్టివేయబడేటువంటి రాసుల వారు ఎవరు, మీరు ఈ 17 నుంచి 1వ తారీఖు వరకు కూడా ఆర్థికంగా నిలబడ్డానికి మాకు ఈ పంచగ్రహ కూటమి ఏ విధంగా సహకరిస్తుందా గురువుగారు, ఈ 17 నుంచి 1వ తారీఖు వరకు ఉండేటువంటి రోజుల్లో మేము ఏదన్నా పరిహారము మంత్రజపము అనుసరిస్తే మా జీవితంలో మార్పులు సంభవిస్తాయా అనేటువంటి పూర్తి విశ్లేషణ మనం పరిశీలన చేసుకుంటూ ఉంటాం. అయితే ఫిబ్రవరిలో 17వ తారీఖున మాఘ బహుళ అమావాస్య గ్రహణము, ఆ గ్రహణం మన భారతదేశంలో కనబడకపోవడం, కానీ గోచార రీత్యా జాతకాల్లో 5 గ్రహాలైనటువంటి రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు, ఇది ఒకసారి రిపీట్ చేసుకోనన్నా. పంచగ్రహ కూటములైనటువంటి 5 గ్రహాలు రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు, ఈ 5 గ్రహాలు కూడా ఒకే స్థానంలోకి ఏర్పడడం వల్ల మన జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి అని వాటి యొక్క వివరణని పూర్తిగా మనం మేషం నుంచి మొదలు పెట్టుకుని మీనం వరకు కూడా ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈ పరిశీలనలో మీకు కావలసిన రెమెడీలు, ఇంట్లో ఉండి మీరు ఆచరించదగ్గ పరిష్కారాలు తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ పరిహారాలన్నింటినీ కూడా మీరు అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఇంటి వద్ద నిర్వర్తించుకుని సకల ఆర్థిక ఆరోగ్య స్థితిగతులతో, ఉన్నతమైన స్థితిగతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పంచగ్రహ కూటమిలో వల్ల జరిగేటువంటి మార్పుల్ని మనం ఇప్పుడు చర్చించుకుందాం. మిథున రాశి వారు ఫిబ్రవరి 17వ తారీఖు నుండి, అనగా మాఘ బహుళ అమావాస్య మంగళవారం నుండి 1వ తారీఖు 3/2026 మార్చి వరకు కూడా పంచగ్రహ కూటమి వల్ల ఏ విధంగా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే, ఇంతకుముందు ఎప్పుడూ కూడా లేని విధంగా మీ చేతిలో ధనం అనేటువంటిది నీళ్ళలా ఖర్చు అవ్వడం, ఎక్కడ ఎందుకు ఏ విధంగా ఖర్చు పెడుతున్నామో తెలియకుండా అనుకోని ప్రయాణాలు ఎదురవ్వడం, అనుకోనిటువంటి స్థితుల్లో మీరు ధనాన్ని వేరే వారికి ఇచ్చేయడం, ఏం కాదులే వీళ్ళు మనవాళ్లే, ఇప్పుడు మనం వీళ్ళకి ఇస్తే మళ్ళా తిరిగి వస్తుందిలే అనేటువంటి భావనతో మీ దగ్గర ఉన్న ధనాన్ని వెచ్చించేయడం జరుగుతుంది. పైగా ఈ మిథున రాశి వారు 17వ తారీఖు నుంచి 24 వరకు కూడా ధనం అనేటువంటిది ఎలా ఖర్చు పెడతారు అంటే, అసలు ఇతని చేతికి ఎముకలు లేవు, అంత విధంగా ఇతను ధనాన్ని ఖర్చు పెడుతున్నాడేమిటి అని అనుకుంటుంటారు. కానీ ఏదో తెలియని ప్రభావం వల్ల ఆ ధనం ఏముందిలే, ధనం ముఖ్యం కాదు, మనకి ప్రజలు ముఖ్యం, మనకి కష్టం వస్తే నలుగురు రావాలి అనేటువంటి ఒక ఆలోచనతో మీరు ధనాన్ని ఎక్కువ ఖర్చు పెడతారు. దానివల్ల లేనిపోని ఇబ్బందులు వచ్చేటువంటి రోజుల్లో జరుగుతున్నాయి. మీరు ఇప్పుడు ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయి కూడా అనవసరంగా బూడిదలో పోసిన పన్నీరుగా ఖర్చు పెట్టడమే తప్ప, ఈరోజు మీరు ఎవరెవరికైతే ధనాన్ని ఖర్చు పెడుతున్నారో రానున్న రోజుల్లో వారు మీకు సహాయం చేసేటువంటి అవకాశం ఎక్కడా లేదు. కావున మీకు ధనం మీద ఎటువంటి నియంత్రణ ఉండదు. మీరు ధనాన్ని ఖర్చు పెట్టాలన్నా ఏమి చేయాలన్నా వేరొకరి పేరు పెట్టుకోండి బినామీగా, లేకపోతే వాళ్ళ పర్మిషన్ తీసుకుని ఖర్చు పెట్టుకోండి. నా దగ్గర అయితే ఏమీ లేదని రెండు చేతులు ఎత్తి నా దగ్గర ఏమీ లేదు నాయన నమస్కారం పెట్టడం చాలా ఉత్తమము. 17వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి 1వ తారీఖు వరకు కూడా మిధున రాశి వారు ధనాన్ని ఎంత దూరంగా ఉంచుకోగలిగితే అంత మంచిది. ఇది ఖచ్చితమండి. రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఈ 5 గ్రహములు కూడా మిథున లగ్నంలో నీచయుక్తంలో కుజుని చూస్తూ ఉండడం వల్ల మీరు దేనికి ఎంత, ఎలా, ఎప్పుడు, ఎక్కడ ఖర్చు పెడుతున్నాము అనేటువంటి లెక్కలు లేకుండా ఖర్చు పెట్టేస్తుంటారు. దీనివల్ల లేనిపోని సమస్యలు భార్యాభర్తల మధ్య, కుటుంబం మధ్య ఏర్పడుతూ ఉంటుంది. అనవసరమైనటువంటి కార్యక్రమ విందు వినాదాల్లో పాల్గొంటారు. ఆ కార్యక్రమానికి అసలు మిమ్మల్ని ఎవరు పిలవకపోయినా వీడు మనకు తెలుసు, వీడు మనకు దూరబంధువు అని చెప్పి ఆ కార్యక్రమాల్లోకి వెళ్ళడం, మీ ప్రమేయం లేకుండానే ధనాన్ని ఖర్చు పెట్టుకోవడం, దీనివల్ల కుటుంబాల్లో అనేకమైన కలహాలు ఏర్పడడం ఫిబ్రవరి 19వ తారీఖు నుంచి 24 మధ్య జరుగుతుంది. దీనివల్ల కుటుంబంలో అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి. అంతేకాకుండా మిథున రాశి వారు ఈ 17వ తారీఖు నుంచి ప్రారంభమై 1వ తారీఖు వరకు కూడా ఆరోగ్యం విషయంలో మెడ నరాలకు సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు పడుకున్నప్పుడు కానీ లేదా ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ మెడ నరాలు కుంజుకుపోయే అవకాశాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండండి. ప్రతిరోజు కూడా నృసింహ మహామంత్రాన్ని పఠించడం లేదా చక్కెర పొంగల్ని స్వామివారికి నైవేద్యంగా శనివారం శనివారం దేవాలయంలో కేజీంపావు చక్కెర పొంగల్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం అత్యంత శుభసూచకంగా ఉంటుంది. సర్వం నారాయణ కటాక్షం కలుగుతుంది.